బెట్టింగ్ యాప్‌లో ఒక పదివేలు పోతే, ఇరవై వేలు పోతే అక్కడితో స్టాప్ చేయాలి గానీ, మీరు లక్షల వరకు ఎందుకు పోగొట్టుకునే వరకు ఉన్నారు? నాకు అర్థం కావట్లేదు.
దానికి కూడా నా ఫ్రెండ్ కారణం. మనం నేను ఇప్పుడు ఇట్లా ఉన్నానంటే ఎవరైతే నన్ను చూసి అరవై డెబ్బై వేలు పెట్టిండో అతనే కారణం ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నాను ఉన్నానంటే.
సరే వస్తేరా, వస్తేరా, వస్తే అనే ఒక ఇంటెన్షన్‌తో.
ఆహా, అతనే నా అతను నన్ను ఆ థాట్ మొత్తం తీసిపిచ్చాడు అతనే.
హ్మ్.
అరే ఇది ఫేక్ రా, వద్దు, నువ్వు ఆల్రెడీ నీ ఫ్యామిలీ దూరం అయింది, నీకు పది నుంచి పదిహేను లక్షల అప్పులు ఉన్నాయి, చాలా ఇబ్బందిలో ఉన్నావు నువ్వు, నీకు వచ్చే నేను ఒక్కొక్క పూట అన్నం కూడా తినలేను మేడం, నేను డబ్బులు లేక, రూమ్ రెంట్ కట్టలేక చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా అయిపోగానే తర్వాత నా మావాడు ఏం చేసిండంటే, ఇప్పుడు నువ్వు ఎట్లన్నా యాక్టర్ అవుదాం అనుకున్నావు కదా పోరా అంటే, ఇక మళ్ళీ అదే జూనియర్ ఆర్టిస్ట్కి పోవడం, జాబ్ కూడా మానేసిన. ఇక రూమ్లో ఒక్కనే ఉంటుండే మా ఫ్రెండ్స్ తోటి. అన్నీ మానేసిన తర్వాత జూనియర్ ఆర్టిస్ట్గా పోతే అక్కడ కూడా సరిగా డబ్బులు ఇవ్వరు.
హ్మ్.
అక్కడ ఒకటే ఒక ఫెసిలిటీ ఏంటంటే పొద్దుగల టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం స్నాక్స్, ఈ మూడు ఎంత అంటే అంత తినొచ్చు. అది తప్ప అక్కడ డబ్బులు ఉండదు.
ఎన్ని సినిమాల్లో చేసుంటారు జూనియర్ ఆర్టిస్ట్‌గా?
ఆగడు పోయినా నేనింతే, చింతగల రవి, బ్లేడ్ బాబ్జీ, అంటే జూనియర్ ఆర్టిస్ట్గా పోయినా.
ఓహ్! పెద్ద బ్యానర్సే. ఆ! ఆ! అదే ఎంతైనా పెద్ద సినిమాలే చెప్పుకుంటున్నారు గదా!
జూనియర్ ఆర్టిస్ట్గా పోయి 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 లాస్ట్కు ఈడికి వచ్చిన. ఇప్పుడు కంపెనీ కంపెనీ ఆర్టిస్ట్గా మా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది, అక్కడ పరిచయం వాళ్ళని ఏమంటారు పరిచయం చేయించుకొని వాళ్ళతో కంపెనీ ఆర్టిస్ట్గా పరిచయం పెంచుకొని ఇప్పుడు
హ్మ్. కాంటాక్ట్స్ పెంచుకున్నారు. కనిపించారా స్క్రీన్ మీద ఇప్పటికి? కనిపిస్తారు.
అమెజాన్ ప్రైమ్లో ఉన్నాయి మేడం, నాలుగైదు సినిమాలు ఉన్నాయి.
ఓహ్!
అంటే ఇప్పుడు రీసెంట్గా చేసిన రిలీజ్ అయిన థియేటర్లో మంచి కాంబినేషన్, అదంతా వదిలేండి. అయితే మన నేను ఇట్లనే చాలా రెండు మూడు సార్లు చచ్చిపోదాం అనుకున్నా, చాలా సార్లు, రెండు మూడు సార్లు కాదు చాలా సార్లు చచ్చిపోయిన దగ్గర కూడా వెళ్ళినా. ఆ దేవుడు నన్ను ఆపిండేమో వీడి రూపంలో, నా ఫ్రెండ్ రూపంలో వాడు వచ్చిండు.
అంటే అసల ఆ టైంలో ఎలా ఉంది మీకు? <smacks lips> అంటే చచ్చిపోదాం అన్న స్టేట్‌కి అంటే లైక్ అనుకుంటారు గదా! ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఫ్రెండ్స్ సపోర్ట్ లేదు, అప్పులున్నాయి.
అంతే, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, అప్పులు అయిపోయినాయి.
ఇంకా చచ్చిపోదాం అని ఫిక్స్ అయిపోయారు. ఏ ఏ కైండ్ ఆఫ్ మీకు అట్లా ఏం చేద్దాం అనుకున్నారు ఆ టైంలో?
అంటే ఫ్యామిలీ ఉంటే అమ్మ తిడతాడు, నాన్న తిడతాడు, అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ ఉంటారు, గొడవ పడతాం, మూడు పూటలు ఫుడ్ ఉంటుంది, పని చేయకుండా పని చేసిన అంత మంచి రిలేషన్ వాళ్ళు మిస్ అయ్యారు.
ఆ! హ్మ్. హ్మ్.
దేనివల్ల? బెట్టింగ్ యాప్ వల్ల. జాబ్ పోయింది దేనివల్ల? బెట్టింగ్ యాప్ వల్ల. అందరు దూరం అయిపోయారు. నేను ఇక్కడ సపరేట్గా రూమ్లో ఉన్న వాళ్ళకు రూమ్ రెంట్ కూడా కట్టలేదు.
హ్మ్.
కావాలంటే మా రూమ్ ఓనర్ మీకు మా రూమ్ ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తా, ఇప్పుడే మాట్లాడండి.
హ్మ్.
తను చాలా సార్లు నన్ను తిట్టి నిన్ను చెల్లిపో వెళ్ళిపో వెళ్ళిపో అన్నది, అయినా నేను పోలేదు. కానీ ఇప్పుడు ఆమెకు నేను వచ్చేటప్పుడు ఈరోజు ఈరోజు రూమ్ రెంట్ ఇప్పుడే ఇచ్చి వచ్చిన.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక రోజు ముందు ఇచ్చేస్తున్నా, అంటే ఒక నెల ముందు ఇచ్చేస్తున్నా, అడ్వాన్స్ ఇచ్చేసి ఒక రోజు ముందే ఇచ్చేస్తున్నా. ఎందుకంటే రేపు నాకు దగ్గర డబ్బులు లేకపోతే అది మేనేజ్ అయిపోతాను. ఇప్పుడు కొంచెం బాగుంది, ఇది వదిలేండి. ఇది అందరితోటి దూరమైన నాలుగైదు సార్లు చచ్చిపోదామని చాలా సార్లు ట్రై చేసిన తర్వాత
మరి ఎట్లా ట్రై చేసారు? అంటే ఇప్పుడు నాలుగైదు థాట్స్ వస్తా ఉంటాయి గదా! ఇట్లా, ఇట్లా అని. ఎట్లాంటి ప్లాన్ యేసుకున్నారు మీరు?
అది వద్దు మేడం, చాలా ఇప్పుడు నేను అది తలుచుకోవాలంటే నాకు ఏడుపు వస్తుంది. అయితే నా ఫ్రెండ్ ఫెరోజ్ పటేల్
మీ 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 యొక్క అదే <smacks lips> కొంతమంది చూస్తూ ఉంటారు గదా! సో, ఇట్లా జరిగిందా? అట్లా జరిగిందా? అని అనుకోవాలి గదా! సో, మీ యొక్క డీటెయిల్‌గా చెప్తేనే తెలుస్తది గదా! మాకు గూడా.
ఒకసారి రూమ్లో డబ్బులు లేవు, ఫుల్ ఆకలేస్తుంది, అందరు దూ అందరు దూరం అయిపోయారు, ఫుడ్ పెట్టేటోళ్ళు ఎవరు లేరు. అమ్మ ఈ పరిస్థితి ఏందిరా నాకు, ఇలాంటి పరిస్థితి ఏంది అమ్మ, అంత దేనివల్ల బెట్టింగ్ యాప్ వల్ల, ఇది ఒక బతుకా నాది, దీనికంటే సావడం నయమని రెండు మూడు సార్లు అట్లా ఆలోచన వచ్చింది. చాలా అంటే చాలా సార్లు నాకు అవమానాలు. అంటే ఒకప్పుడు ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఏదైనా ఫ్యామిలీ పోతుంటే వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది, అమ్మ వీళ్ళు ఎంత మంచిగా ఉన్నారు, ఈరోజు పండుగ, ఈరోజు పండగ, ఈరోజు నేను ఎవరితోటి పోలే.
అయ్యో!
ఇప్పటికీ అదే ప్రాబ్లం వల్ల, ఎందుకంటే ఇప్పుడు డబ్బులు లేవు.
హ్మ్.
అంటే దానికి కారణం డబ్బు కాదు, నేను చేసిన తప్పు.
రైట్.
అంటే మీకు నేను చాలా తక్కువ చెప్పా, ఇంకా చాలా చేశాను నేను అప్పులు. మా నాన్న ఇల్లు అమ్ముకున్నాడు, అన్నీ అమ్ముకున్నాడు, దానివల్ల
మీరన్నీ చెప్తారనే గదా మేము కూర్చోబెట్టాం. మీరు అట్లా దాచుకుంటే ఇప్పుడు మాకైనా ఎట్లా తెలుస్తది? చూసే వాళ్ళకైనా తెలియాలి కదా!
అంత ప్రాబ్లం మేడం, అది చాలా తప్పు మేడం. నాకు తర్వాత మా ఫేరోజ్ గారు చాలాసార్లు చెప్పిండు, ఆయన నాకు నెత్తికేసుకునిలే.
హ్మ్.
ఇది నేను సూసైడ్ ఎందుకు ఆగినా అంటే దానికి కారణము రామ్ గోపాల్ వర్మ. ఆయన వీడియోలు చాలాసార్లు చూసాను నేను.
ఓహ్! హ్మ్.
రామ్ గోపాల్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం.
హ్మ్.
నేను నేను ఎవరినైనా నేను ఇప్పటికీ దేవుణ్ణి కూడా నమ్మను, సేమ్ ఆయన ఆయన లెక్కనే. నేను ఎవరైనా నమ్ముతానంటే ఒకే ఒకే వ్యక్తి రామ్ గోపాల్. ఆయన రామయుజం నుంచి ఆయన పత్తి నేను పండుకొని లేసే లోపల ఆయన ఆ వీడియోలు చూస్తే నేను ఆయన ఇంటర్వ్యూలు చూస్తాను ఎవ్రీ డే ఎవ్రీ డే ఒక్క వీడియో నన్ను చూసి.
హ్మ్. సో, మొత్తానికి 'రామ్ గోపాల్ వర్మ' గారు ఒక ప్రాణాన్ని కాపాడారనుకోవాలి.
నిజంగా అతను అతను ఒకటి మన ఇది అతని పేరేంది, హర్ష గారు. హర్ష గారు లైఫ్ మన
హెల్ప్ చేస్తూ ఉంటారు గదా! అందరికి.
ఆహా కాదు అతను మేడం, అతని పేరేంది, అమృతం, అమృతం హర్ష గారు.
YouTuber right? ఆ! Viva Harsha? Oh! Done. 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 Okay. హ్మ్.
మన టిఎన్ఆర్ది ఇంటర్వ్యూ చూసాను నేను. అతని ఇంటర్వ్యూ కూడా చాలా చూస్తుంటాను నేను ఎక్కువ.
హుహు.
ఇప్పుడు రీసెంట్గా సినిమాల కంటే ఇంటర్వ్యూలు ఎక్కువ చూస్తుంటాను నేను పాతయి.
హుహు. హ్మ్.
వీళ్ళు ఎందుకంటే వాళ్ళ దాంట్లో కొన్ని లెసన్స్ ఉంటాయి, నేర్చుకున్న ఇన్స్పిరేషన్స్.
ఇన్‌స్పిరేషన్స్.
ఆ ఇంటర్వ్యూలు చూస్తే మనకు ఒక ఎనర్జీ వస్తుంది, ఇది చేయాలని నమ్మకం వస్తుంది.
హ్మ్.
అయితే నేను హర్ష గారి ఇంటర్వ్యూ చూసా మొత్తం, ఇప్పటికే ఒక దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ టైం చూసా. దాంట్లో ఏ సీన్ ఆయన చెప్పిన డైలాగ్ మొత్తం. ఆయన కూడా ఇట్లనే సూసైడ్ చేసుకుందాం అనుకున్నాడు హర్ష గారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇక అందరికి కామనే కదా అని నాకు కూడా ఏమ్మ వీళ్ళకే ఎన్ని ప్రాబ్లం నేనెంత రాని. కానీ నేను సినిమాలు మాత్రం చాలా ట్రై చేశాను మేడం. నాకు ఆ సక్సెస్ ఇప్పుడిప్పుడు వస్తుంది మెల్లిమెల్లిగా.
సో, సూసైడ్ చేసుకునే ఒక పాషాకి కొన్ని ఇన్‌స్పిరేషనల్ ఇంటర్వ్యూస్ ప్రాణం పోసాయంటారు.
నాకు rgv మొత్తం ఫస్ట్ rgv గారు.
హ్మ్.
ఎందుకంటే నేను మొన్న రీసెంట్ కూడా నిన్న కూడా చూసా సూసైడ్ అనేవాడు.
అంటే యాస్ ఎ యూట్యూబర్‌గా మీరు ఫీల్ అయ్యి యూట్యూబ్‌ని ఓపెన్ చేసి ఇంటర్వ్యూస్ చూడడం జరిగిందా?
హ్మ్.
అంతే. అంటే చూస్తుంటే రామ్ అప్పుడే అది వచ్చింది రామయూజం అని ఆయన ఎపిసోడ్లు, రామయూజం అనే ఎపిసోడ్లు వచ్చింది కదా, అది చూస్తున్నా.
ఓకే. హ్మ్.
అది చూసే కొద్దిగా ఆయన ప్రతిదీ ఆయన లైఫ్ స్టైల్ జనాల గురించి చెప్తా ఉంటే నా ఒక నేను చదువుకోలేదు కదా మేడం, నా లైఫ్ లో నేను ఇప్పటిదాకా స్కూల్ ముఖమే చూ- చూడలేదు.
హ్మ్.
అయితే ఆయన ఫాలో అయినా సేమ్ ఆయన ఒకటే చెప్తాడు, ఇప్పుడు నువ్వు స్కూల్కి పోతే ఏముందో యూట్యూబ్లో అదే ఉంది.
హ్మ్.
నువ్వు ఒకరిని మర్డర్ చేయాలన్నా దాంట్లో ఉంటది, ఒకరిని కిడ్నాప్ చేయాలన్నా దాంట్లో ఉంటది, ఇప్పుడు నువ్వు పోయి పెన్ను పట్టుకొని ఏదైనా రాయాలన్నా దాంట్లో ఉంటది.
హ్మ్.
నీకు నీ దగ్గర ఉన్నది ఒక వస్తువు, నువ్వు అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం ఏందని ఆయన బాగా ఇన్స్పైర్ చేసి నాకు.
ఓకే.
అప్పుడు నాకు రెండు మూడు సార్లు కాదు, చాలా సార్లు మొన్న రీసెంట్ గా కూడా నేను డిప్రెషన్ లోకి పోయి సూసైడ్ సూసైడ్ చేసుకుందాం అనుకున్నా. మళ్ళీ అతను చూసినా కానీ, ఎందుకంటే మా ఇంట్లో ఏదో ఒకటి
సో, ఏ- ఎందుకు ఇంటర్వ్యూస్ నీకు ఫ్యామిలీ చెప్పుకుంటే మీకు ఏదైనా సహాయం గానీ, లేదంటే ఇట్లా లేదులే మేము ఉన్నాం కదా సపోర్ట్
అంటే నేను మధ్యలో ఇంకొకటి తప్పు ఏం చేసిన అంటే మేడం, బెట్టింగ్ వల్ల ఒకటి లాస్ అయితే నేను ఒకటి మా ఫ్రెండ్ ఒకడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయరా, దానివల్ల నీకు డబ్బులు వస్తాయి, ఇంకా నీ ఏజ్ కూడా అయిపోతుంది, కొన్ని రోజులు అయితే నిన్ను ఎవడు పట్టించుకోడు, నీ లైఫ్ ఏమవుతుందో తెలియదు, నెలకు ఒక ఇరవై ముప్పై లక్ష ఇరవై ముప్పై వేలు నీకు వస్తుంటాయి ఎంతో కొంత, అప్పుడు నువ్వు ఆ డబ్బులే నేను బతికిస్తా అంటే నేను ఏం చేసిన మా ఫ్రెండ్ ద్వారా, ఇప్పుడు ఆయన డైరెక్టర్, నాకు ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమన్నాడో ఆయన డైరెక్టర్, అదే యూట్యూబ్ ఛానల్ వాడే క్రియేట్ చేసి ఇచ్చిండు. వాళ్ళ ల్యాప్టాప్ లోనూ నేను వీడియోలు షూట్ చేస్తుంటే వాడే.
ఇదంతా ఎప్పుడు జరిగింది? మీరు
రీసెంట్ గా ఒక ఒక ఏమంటే two two years back.
Two years back. So మీరు డిప్రెషన్ లోకి వెళ్ళి ఎన్ని ఇయర్స్ అయింది?
నేను ఒక మూడు నాలుగు సంవత్సరాలు అంతే.
త్రీ ఇయర్స్ అయిపోయింది అది.
ఆ,
So after depression you get into again YouTube channel ఒక వ్లాగర్ గా.
ఆ, అంతే. అంటే నేను ఎక్కువ ప్రాంక్ చేస్తుంటాను మేడం, ప్రాంక్స్ ఎంటర్టైన్మెంట్ చాలా.
ఓకే.
ఉమ్. అది నా ఇప్పుడు మొన్న మొన్న రీసెంట్ గా అది కూడా రామ్ గోపాలే కారణం. నా నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే దానికి rgv. నా చుట్టుపక్కల నాకు నా ఇప్పటికి నాకు ఒకే ఒక ఫ్రెండ్స్ ఉన్నాడు, వాడు కూడా అంజీ. నాకు అమ్మాయినా నాయనైనా మొత్తం వాడే. ఇప్పటికి నాకు పెట్రోల్కి డబ్బులు కావాలన్నా వాడే ఇస్తాడు, నేను ఏదైనా జాబ్ చేయకున్నా. అంత మంచి ఫ్రెండ్. ఇండస్ట్రీలో నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు, బయట కూడా ఎవరు ఫ్రెండ్స్, నాతో ఎవరు ఫ్రెండ్షిప్ చేయరు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.